తెలుగు కథల సమాహారానికి మీకు స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ ఆకాశానికి నిచ్చెన 10వ భాగం. రచన కె లక్ష్మీకాంతమ్మ గారు. ఇప్పటి వరకు జరిగిన కథ. అవినాష్ ఎప్పుడూ అందమైన కలలు కంటూ ఉంటాడు. తీరని ఆ కలల గురించి అతడి భార్య వెటకారాలాడుతూ ఉంటుంది. 10th class exams రాస్తున్న కూతురు వెంట తోడుగా వెళ్ళమని భార్య గాయత్రి చెప్తుంది. రవీంద్ర కొడుకు వంశీకృష్ణ 10th class first క్లాస్లో పాస్ అయి తన కూతురికి సెకండ్ క్లాస్ వచ్చిందని అవినాష్ ఫీల్ అవుతాడు. క్రికెట్ రంగంలో వంశీకృష్ణ ఎంతో బాగా రాణిస్తాడని, అతడికి తను కోచింగ్ ఇస్తానని రవీంద్రతో చెప్తాడు క్రికెట్ కోచ్ ప్రమోద్ కుమార్. తమ పిల్లలకి మెడిసిన్లో సీట్ వస్తుందని రవీంద్ర అవినాష్లు ఛాలెంజ్ చేసుకుంటారు. ఎగ్జామ్స్ బాగా రాయటం కోసం క్రికెట్ ఆడకూడదని వంశీకృష్ణ నిర్ణయం తీసుకునేసరికి అతడి తల్లి ఆశ్చర్యపోతుంది. అవినాష్ ప్రవర్తన, అతని నిర్ణయాలు గాయత్రిని బాగా భయపెడుతూ ఉంటాయి. ఆఫీస్కు బయలుదేరిన అవినాష్ ప్రసాదరావుతో మాట్లాడాలని నర్సింగ్ హోంలోకి వెళ్తాడు. తామున్న పరిస్థితి, అవినాష్ ప్రవర్తనల గురించి రవీంద్రతో చెప్తుంది గాయత్రి. క్వశ్చన్ పేపర్స్ను ఒక గంట సేపు తనకిమ్మని ప్రసాదరావు తనని అడిగేసరికి అతను తనకెందుకు సహాయం చేశాడో అర్థమవుతుంది అవినాష్కి. ఇప్పుడు 10వ భాగంలోకి వెళ్దాం. మీరు అంత నమ్మకంగా చెప్తుంటే నాకు ఇంకేం కావాలి సార్? మా ప్రత్యూషనే కాదు, మీ అమ్మాయి కూడా డాక్టర్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకునే వ్యక్తిని అని చెప్పాక అతడు కొద్దిసేపు ఆలోచించుకుని పలికాడు. అయితే రేపు సాయంత్రం నా చేతికి ఆ పేపర్స్ రాగానే తిన్నగా మీ దగ్గరికే వస్తాను. మీరు జిరాక్స్ తీయించుకున్నాకే నేను తీసుకెళ్తాను, సరేనా? ప్రసాదరావు ముఖం విప్పారింది. Thank you అవినాష్జీ, మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను. భలేవారే, మనం మనం ఒకటి, మన మధ్య రుణాలేమిటి సార్? అతడు మనం మనం అన్న పదాలు నొక్కి మరీ పలికాడు. వెళ్ళొస్తాను సార్, ఆఫీస్కి టైం అయింది. ఈ మధ్య ఆ ఆఫీసర్ వెధవ నా మీద గుర్రుగా ఉన్నాడు. తెలివితో 10 రూపాయలు సంపాదించుకునేవాడంటే చాలు, చేతకాని వారందరికీ అసూయ కలుగుతూ ఉంటుంది. వారు ఏదో ఒక రూపంలో మనల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తూ ఉంటారు. అది నిజమే. తన పని పూర్తి కావడంతో ప్రసాదరావు కూడా సంతోషంగా ఉన్నాడు. మరి నేను రేపు సాయంత్రం కలుస్తానే. అలాగే. అవినాష్ స్కూటర్ని స్టార్ట్ చేసి ముందుకు పోనిచ్చాడు. ఇక మర్నాడు అతడు భానురాజుకి అమౌంట్ చెల్లించి క్వశ్చన్ పేపర్స్ తీసుకున్నాడు. వాటిని తీసుకుని ప్రసాదరావు దగ్గరికి వచ్చాడు. ఆయన వాటికి జిరాక్స్ కాపీలు తీసుకుని ఒరిజినల్స్ అవినాష్కి అందించాడు. అవినాష్ వాటిని తీసుకొచ్చి ప్రత్యూషకిచ్చి అందులోని ప్రశ్నలు చదువుకుని ప్రిపేర్ కమ్మన్నాడు. అతడు ఇంటర్ క్వశ్చన్ పేపర్స్ లీకేజ్ తీసుకొచ్చాడని ప్రత్యూషకే కాదు గాయత్రికి కూడా అర్థమైపోయింది. ప్రత్యూష సంతోషపడింది, గాయత్రి భయపడింది. అయితే భర్తకు జాగ్రత్త చెప్పేందుకు లేదా హెచ్చరించేందుకు వీలు లేని పరిస్థితి. చేయకూడని తప్పు అతడు ఎలాగూ చేసేశాడు. ఇప్పుడు తాము చేయకూడని పని తప్పు బయటపడకుండా చూడటమే.
అందుకే ఆమె ప్రత్యూషకు ఎన్నెన్నో జాగ్రత్తలు చెప్పింది బయటపడకుండా ఉండటానికి. ప్రత్యూష తాను జాగ్రత్తగానే ఉంటానని హామీ ఇచ్చింది. ఏదైనా తప్పంటూ జరిగి భర్త చేసిన తప్పు లోకానికి తెలియటం అంటూ జరిగితే అది ప్రత్యూష కారణానే జరగచ్చని ఆమె భయపడింది. ప్రమాదం మరోవైపు నుంచి కూడా రావచ్చని ఆమె ఊహించలేకపోయింది. ఎగ్జామ్స్ మొదలయ్యేందుకు ఇంకా వారం రోజులు టైం ఉంది. అవినాష్ నిశ్చింతగానే కాదు, చాలా సంతోషంగా కూడా ఉన్నాడు. ప్రత్యూష డాక్టర్ కావటం జరిగిపోయినట్టేనని సంబరపడిపోతున్నాడు. కానీ మనిషి తలిచినట్టే జరుగుతుందా? జరగదుగాక జరగదు. ఇక ఉదయమే ఒక వ్యక్తి ఇంటికొచ్చాడు. ఆ వ్యక్తికి 25,000 రూపాయల చిట్టి అమౌంట్ తాను ఇవ్వాల్సింది. ఆ అమౌంట్తోనే తను భానురాజుకి అడ్జస్ట్ చేశాడు. ఆ వ్యక్తికి మాత్రమే కాదు, 1,00,000 రూపాయల చిట్లోనూ తను కొంత అమౌంట్ కట్టాల్సింది. ఆ వ్యక్తి కాస్త నిష్ఠూరంగానే మాట్లాడాడు. మీకు ప్రతి నెల ఖచ్చితంగా డబ్బు కట్టేవాడిని సార్. అలాంటి నాకు మీరు ఇలా చేయటం ఏమంత బాగాలేదు. చిట్ అన్నది అవసరానికి పాడుకుంటారు కానీ అవసరం తీరిపోయాక మీరు డబ్బులిచ్చి వేస్ట్ అన్నది తెలుసుకోండి. అవినాష్కి ఇబ్బందిగానే కాదు, కాస్త సిగ్గుగా అనిపించింది కూడా. అందులో నా వ్యక్తి కాస్త బిగ్గరగా మాట్లాడుతుంటే హాల్లోని భార్య కూతురే కాదు, ఇరుగు పొరుగు కూడా వింటున్నారు. చివరికి అతడు గొంతు పెగిల్చుకుని, చూడండి, మీరు ఇంకేం మాట్లాడాల్సిన అవసరం లేదు. రేపు ఉదయానికి నేను మీకు డబ్బు అందజేస్తాను, వెళ్ళిరండి అన్నాడు. సరే సార్, ఇప్పుడు వెళ్ళిపోతున్నాను. రేపు 10వ గంటకల్లా నా డబ్బు నాకు అందకపోతే మాత్రం. ఆ వ్యక్తి వాక్యాన్ని పూర్తి చేయలేదు. తదేకంగా ఒక చూపు చూసి వెళ్ళిపోయాడు. అవినాష్ ఇంట్లోకి వచ్చాడు. హాల్లోనే కూర్చొని చదువుకుంటున్న ప్రత్యూష, ఇల్లు చిమ్ముతున్న గాయత్రి అతడి కేసి అదోలా చూశారు. ఆ చూపులు తనను చీల్చి చెండాడుతున్నట్టు అనిపించడంతో అతడు చప్పును తల తిప్పుకుని బెడ్రూంలోకి వెళ్ళిపోయాడు. బెడ్ మీద నడుము వాల్చి వెల్లికిలా పడుకుని తిరుగుతున్న సీలింగ్ ఫ్యాన్ కోసం తదేకంగా చూస్తున్నాడు. చూపులు అది అటే చూస్తున్నా చెవుల్లో మాత్రం ఆ వ్యక్తి మాటలే గింగురుమంటున్నాయి. సరే సార్, ఇప్పుడు వెళ్ళిపోతున్నాను. రేపు 10వ గంటకల్లా నా డబ్బు నాకు అందకపోతే ఏం చేస్తాడో ఆ వ్యక్తి చెప్పలేదు. తన ఊహకే వదిలేశాడు. ఒకవేళ తను రేపు ఉదయంలోపు డబ్బు ఇవ్వలేకపోతే ఆ వ్యక్తి ఏం చేయగలడు? మహా అయితే ఇంటి ముందుకొచ్చి పెద్దగా అరుస్తాడు అంతే కదా. కత్తి తీసుకుని కడుపులో పొడవడు, అది నిజం. కానీ ఇంటి ముందు పెద్దగా అరిస్తే చాలదో ఈ వీధిలో తన పరువు పోవటానికి. అంతేకాదు, ఈ వీధిలోనూ తన ఖాతాదారులు కొంతమంది ఉన్నారు. డబ్బు కోసం తను జనాన్ని ఇంటి చుట్టూ తిప్పుకుంటున్నాడని తెలిసాక వారికి తన మీద నమ్మకం పోతుంది. వ్యాపారంలో నమ్మకం ప్రధానం. ఒకసారి వ్యక్తి మీద నమ్మకం పోతే ఇక ఆ వ్యాపారం సజావుగా సాగదు. ఇదిగోండి కాఫీ. అతడు ఆలోచనల్లోంచి తల తిప్పి చూస్తే గాయత్రి కాఫీ కప్పు పట్టుకుని నిలబడింది. అతడు ఆమె మొహంలోకి చూశాడు. ఆమె అతడి కేసు చూడకుండా కిటికీలోంచి బయట వాతావరణాన్ని గమనిస్తోంది. అవినాష్ ఆమె చేతిలోని కాఫీ కప్పు అందుకోవటంతోనే ఆమె వడివడిగా అవతలకి వెళ్ళిపోయింది. తిరిగి గదిలో ఒంటరిగా అతడు కాఫీ తాగాలనిపించలేదు. అయిష్టంగానైనా తాగక తప్పనూ లేదు.
ఇరుగు పొరుగు గురించే కాదు, ఇంట్లో వారి గురించి అతడికి దిగులు పట్టుకుంది. అప్పటి వరకు తనను సమర్థుడు అనుకుంటున్న తల్లి కూతుళ్ళు రేపు ఆ వ్యక్తి అల్లరి చేస్తుంటే నిస్సహాయంగా చూస్తున్న తనను చూసి అసమర్థుడు అనుకుంటారేమో. 18 ఏళ్లుగా వారి ముందు సింహంలా తిరిగిన తను రేపటి నుంచి పిల్లిలాగా తలదించుకుని తిరగాల్సి వస్తుందేమో. అలాంటి పరిస్థితి తనకెదురు కావటం అంటూ జరిగితే తను తట్టుకోలేడు. కాబట్టి ఏదో చేయాలి. ఏదైనా చేసి ఆ డబ్బు ఆ వ్యక్తి మొహాన కొట్టాలి. ఏం చేయాలి? ఎవరినైనా అప్పడిగితే, లేదా గాయత్రి మెడలో నగలు తీసుకెళ్లి తాకట్టు పెడితే? ఆ రోజుకిక ఆఫీస్కి వెళ్ళే మూడే లేకపోయింది. రకరకాల ఆలోచనలు మనిషిని పట్టి కుదుపుతున్నాయి. రేపటి సమస్యను ఎలా ఎదుర్కోవాలో అర్థం కావట్లేదు. అతడు ఒక నిర్ణయానికి రాలేకపోతున్నాడు. మరో అర్ధగంట తర్వాత గాయత్రి ఆ గదిలోకి వచ్చింది. అతడు అప్పటికీ పడుకునే ఉండటం గమనించి, ఇంకా పడుకునే ఉన్నారేమిటి? ఆఫీస్కి టైం అయింది, లేచి త్వరగా తయారవ్వండి అంది. లేదు, ఈరోజు నేను ఆఫీస్కి వెళ్ళదలుచుకోలేదు. ఏ, ఎందుకని? మనసేం బాగోలేదు కాబట్టి. అప్పటి వరకు ఆమెకు అతడి మీద ఉన్న కోపం పోయింది. అదే భార్యాభర్తల అనుబంధంలోని గొప్పతనమేమో. ఆ అనుబంధంలో కోపతాపాలు కొద్దిసేపే. ఒకరి కష్టానికి మరొకరు స్పందించి ఓదార్చుకోవటమే ఆ సంబంధానికి అర్థమేమో. గాయత్రి అతడి వైపు జాలిని బాధను మిళితం చేసి చూసింది. మనసేం బాగోలేదని ఆఫీస్కి వెళ్ళటం మానేసి ఇంట్లో కూర్చుండిపోతే రకరకాల ఆలోచనలతో పిచ్చెక్కిపోతుంది. కనీసం ఆఫీస్ కన్నా వెళ్తే ఈ ఆలోచన కొంతవరకైనా మర్చిపోయేందుకు అవకాశం ఉంది అంది. సమస్యను గురించి తాత్కాలికంగా మర్చిపోతే సమస్య పరిష్కారం అయిపోదు కదా. రేపు ఉదయం వాడొచ్చి మరోసారి పెద్దగా అరుస్తాడు. ఇప్పటి వరకు ఈ వీధిలో వారందరికీ మనం అంటే ఎంతో గౌరవం. రేపు వాడొచ్చి అరిచాడనుకో, రేపటి నుంచి ఈ వీధిలో తలెత్తుకుని తిరగలేం. నా బాధ నీకు అర్థం కాదు గాయత్రి. అలా అని బాధపడుతూ ఇంట్లో కూర్చున్న సమస్య పరిష్కారం అయిపోదు కదండి. ఇలాంటి సమస్యల్లోనే బిజినెస్ మ్యాన్ ధైర్యంగా ఉండాలి. పరిష్కారం ఏముందో ఆలోచించుకుంటూ ముందుకు సాగాలి. సమస్య వచ్చినప్పుడు దిగులుగా కూర్చుండిపోవటం మంచి బిజినెస్ మ్యాన్ లక్షణం కాదు. తనకు తెలిసిందేదో చెప్తే అతడు కాస్త ధైర్యం తెచ్చుకుంటాడని ఆమె ఆశ. అది కరెక్టే అనుకో, కానీ ఏం చేయాలో తోచట్లేదు గాయత్రి, అతడు దిగాలుగానే అన్నాడు. అలాంటి పరిస్థితిలోనూ ఆమెకు నవ్వొచ్చింది. ఇదిగో ఇలాంటి చిన్న చిన్న సమస్యలకే బెంబేలు పడిపోతూ బెడ్రూమ్లో పిల్లిలా ముడుచుకు కూర్చుండిపోయే వారంతా తాము గొప్ప బిజినెస్ మ్యాగ్నెట్ మే అనుకుంటూ ఉంటారు. అసలు ఆశలలో టాటా బిర్లాలను మించిపోవాలనుకునే వీరు వారి మానసిక స్థైర్యంలో వందో వంతు కూడా సంపాదించేందుకు కృషి చేయరు. వారికి ఉన్నదేమిటి, తమకు లేనిదేమిటి అనుకుంటూ ఆత్మవంచన చేసుకుంటారు. తమను తాము ఎక్కువ చేసి చూపుసుకుంటారు. తనకు తెలిసినంతలో అసలు సీసల వ్యాపారవేత్త సమస్యలు ఎదురైనప్పుడే మరింత ధైర్యంగా ఉంటూ షార్పుగా ఆలోచించడం మొదలు పెడతాడు. ఇలాంటి వారికి అలాంటి వారితో పోటీ ఏమిటి? ఆశలతో ఆ మేధావులను మించిపోవాలనే కోరిక. అయితే కార్యేషు మంత్రి కాబట్టి ఆమె కాసేపు ఆలోచించాక చెప్పింది, పోనీ తిరుమలగిరి ఇన్వెస్ట్మెంట్స్లో మీరు దాచిన డబ్బుంది కదా, అందులో కొంత తీసుకొచ్చి అతడికి ఇచ్చేయండి.
ఆ కంపెనీ నుంచి మనం డబ్బు డ్రా చేయాలంటే వారం రోజుల ముందుగానే అప్లికేషన్ సబ్మిట్ చేయాలి. ఆమె మరో నిమిషం తర్వాత అంది, పోనీ మీ ఫ్రెండ్స్ ఎవరి దగ్గరైనా అప్పుగా అడిగి చూడకూడదో? అదేం 1000 2000 కాదు, 25,000. ఒక్క రోజులో 25,000 అప్పుగా తీసుకురాగలటానికి నాకేమీ కోటీశ్వరులైన మిత్రులేం లేరు. ఆ మాట నిజమే. ఆమె దీర్ఘ ఆలోచన చేసింది. అప్పుడొచ్చింది ఆమెకు ఆ ఆలోచన. చప్పున మెడకేసి చూసుకుంది. 3 తులాల బంగారు గొలుసు కనిపించింది. చేతులకు 4 గాజులున్నాయి. ఆ విషయమే ఆమె అతడికి చెప్పబోతుంటే అతడు విసుగ్గా అన్నాడు, నాతో పాటు నువ్వు ఆలోచించి బుర్రబద్దలు కొట్టుకోవద్దు కానీ వెళ్ళి నీ పని చూసుకో. అది కాదండి, మన ఇంట్లో బంగారు నగలున్నాయి, వాటిని బ్యాంకులో పెడితే బాగుంటుందేమో ఆలోచించండి. ఆలోచించాను, మరే దారి లేనప్పుడు చేయబోయే పని అదేలే. మరి ఏదో దారున్నప్పుడు ఇలా దిగులు పడాల్సిన అవసరం ఏముంది? అది దిగులు కాదు, ఆలోచన. ఆమెకు భర్త మనస్తత్వం ఏమిటో 18 ఏళ్లుగా తెలుసు కదా. అతడు కింద పడినా పై చేయి తందే అంటాడు. ఆమె చిన్నగా నవ్వుకుని, సర్లే ఏదో ఒకట్లేండి, రేపటి సమస్య గట్టెక్కేందుకు మనకేదో ఒక మార్గం ఉంది కాబట్టి ఇక ఆ ఆలోచన ఆపి ఆఫీస్కి వెళ్ళే ప్రయత్నం చేయండి చెప్పింది. కానీ నాకు బంగారు నగలు బ్యాంకులో అస్సలు పెట్టడం ఇష్టం లేదు. ఒక్కోసారి ఇష్టం లేని పనులు చేయక తప్పదు కదండి. సరే సరే, ఆ వ్యవహారాలను నేను చూసుకుంటా కానీ నువ్వు వెళ్ళి నీ పని చూసుకో. తను చెప్పగలిగినంత వరకు చెప్పింది. మరి ఇక అక్కడే ఉంటే అతను విసుక్కుంటాడు. అందుకనే ఆమె గదిలోంచి అవతలకు వచ్చి వంటగది వైపు నడిచింది. అవినాష్ బెడ్ దిగాడు. ఆఫీస్కి వెళ్ళాలని లేకపోయినా స్నానం చేసి టిఫిన్ తిని పడుకుందాం అనుకున్నాడు. బీరువా దగ్గరగా వెళ్ళి తలుపు తీసి బట్టలు తీసుకుంటుంటే కనిపించాయి ఇంటర్ క్వశ్చన్ పేపర్స్. వాటిని చేతిలోకి తీసుకున్నాడు. ఏదో ఆలోచన తళుక్కుమంది. ఆ పేపర్స్ తన చేతికొచ్చేందుకు అయిన ఖర్చు సుమారు 50,000. అది ఆ పేపర్స్ విలువ అనుకోవచ్చు. అంత విలువైన పేపర్స్ తన దగ్గర ఉన్నప్పుడు తను 25,000 కోసం ఇబ్బంది పడటం ఏమిటి? కొద్ది నిమిషాల పాటు అతను అక్కడే నిలబడిపోయాడు. ఆ తర్వాత వణికే చేతులతో ఆ పేపర్స్ చేతిలోకి తీసుకున్నాడు. మరో నిమిషం తర్వాత అతడు ఒక నిర్ణయానికి వచ్చాడు. అతడి పెదాల మీద చిరునవ్వు వెలిసింది. ఇక పద్మజ కోచింగ్ సెంటర్, నగరంలో పేరున్న కోచింగ్ సెంటర్లో అది ఒకటి. ఇంటర్ ఎంసెట్ల కోచింగ్ అయ్యే ఖర్చు ఆ సంస్థ సంవత్సర స్థూల రాబడి 2 కోట్ల రూపాయలు ఉంటుందని అంచనా. మధ్యాహ్నం 12ంటికి ఆ సంస్థ ప్రధాన ఆఫీసులోని డైరెక్టర్ గదిలో కూర్చునున్నాడు అవినాష్కి ఎదురుగా ఆ సంస్థ డైరెక్టర్ రాంబాబు. రాంబాబు అవినాష్ మొహంలోకి ఆశ్చర్యంగా చూస్తున్నాడు. ఏసీ మిషన్ నిశ్శబ్దంగా పనిచేస్తోంది. అతడి చూపులు గమనించిన అవినాష్ పలికాడు, అవి అసలు ప్రశ్నాపత్రాలేనని మీకు నమ్మకం కలిగేందుకు నన్నేం చేయమంటారో చెప్పండి. పోనీ మన మధ్య కుదిరే బిజినెస్ డీలింగ్స్లో మీరు ఇవ్వబోయే మొత్తానికి ప్రామిసరీ నోటు నాకు ఇచ్చేయండి.
రాంబాబు అవినాష్ మీద నుంచి చూపులు మరల్చి తన అరచేతుల వైపు చూసుకున్నాడు. ఆ తర్వాత తల తిప్పుకుని విండో గ్లాసులోంచి బయట ప్రపంచాన్ని చూడసాగాడు. అతడికి ఆ సంస్థ ఆవరణలో ముందున్న ఖాళీ స్థలం కనిపించింది. అక్కడ క్లాసుల నుంచి బయటకు వచ్చిన విద్యార్థులు గుంపులు గుంపులుగా నిలబడున్నారు. అంతా 15 ఏళ్ల నుంచి 20 ఏళ్లలోపు వారే. భవిష్యత్తు గురించి ఎన్నో కలలుకంటున్న యువత. వారు తల్లిదండ్రులకు ఆశాకిరణాలు. ఆ ఆశాకిరణాల కోసం తల్లిదండ్రులు ఎంత ఖర్చు పెట్టడానికైనా వెనకాడరు. వారి ఆశను క్యాష్ చేసుకోవటం ఎలాగో విద్యా వ్యాపారం చేసే ప్రతి వ్యాపారవేత్తకు కూడా తెలుసు. ఇప్పుడు అవినాష్ చెబుతున్నది నిజమే అయితే, అతడి దగ్గరున్నవి సిసలైన ప్రశ్నాపత్రాలే అయితే, అవి తన చేతికి అందితే వాటితో లక్షలు సంపాదించగలడు. కనీసం 10 లక్షలు. మరి 10 లక్షల కోసం 50,000 రిస్క్ చేయటం తెలివి తక్కువ పని మాత్రం కాబోదు. అయినా తను రిస్క్ తీసుకోవటం లేదనే రాంబాబు నమ్ముతున్నాడు. ఎందుకంటే అవినాష్ ఒక గవర్నమెంట్ ఉద్యోగి. అందులోనూ అతడి కూతురు తన ఇన్స్టిట్యూట్లోనే కోచింగ్ తీసుకుంటూ ఉంటుంది కాబట్టి మరీ మోసం చేసే కేసు మాత్రం కాదు. అలా మోసం చేసే ఉద్దేశమే ఉంటే ప్రామిసరీ నోటు రాసిస్తానని అన్నాడు. చెప్పండి రాంబాబు గారు, మీకు ఇష్టం లేకపోతే మరో కోచింగ్ సెంటర్ని కాంటాక్ట్ అవుతాను. అవినాష్ వైపు తల తిప్పాడు రాంబాబు. నో, మీరు ఇవ్వబోయే ప్రశ్నాపత్రాలు సిసలైనవేనని నాకు నమ్మకం కుదిరింది. కానీ ఏమిటో చెప్పండి. మీరు మరీ ఎక్కువ అమౌంట్ అడుగుతున్నారేమో అనిపిస్తోంది. నిజానికి అతడు అడిగింది చాలా తక్కువ అని రాంబాబుకు తెలుసు. మరి ఎవరి చేతిలోనైనా ఆ ప్రశ్నాపత్రాలు ఉండుంటే ఈసారికి ప్రతి కోచింగ్ సెంటర్కి వెళ్ళి ఒక్కొక్క కోచింగ్ సెంటర్కి 25,000 చొప్పున అమ్మినా 20 లక్షల వరకు సంపాదించి ఉండేవాడు. అది తెలిసి అలా అడగటం వ్యాపారవేత్త సహజ లక్షణం. లేదండి, నేను పెట్టిన ఖర్చును మాత్రమే తిరిగి రాబట్టుకోవాలనుకుంటున్నాను. మీరు 50,000 ఆ ప్రశ్నాపత్రాల మీద ఎందుకు పెట్టుబడి పెట్టినట్టు? మా అమ్మాయికి మంచి మార్కులు రావాలనే ఉద్దేశంతో. మరి ఇప్పుడు ఎందుకు అమ్ముతున్నట్టు? డబ్బు అవసరపడి. అవినాష్ మరో కోచింగ్ సెంటర్కి వెళ్ళినా క్వశ్చన్ పేపర్ అమ్ముతాడని అర్థమైపోయాక రాంబాబు అవకాశాన్ని తనే సద్వినియోగం చేసుకోవాలనుకున్నాడు. ఆల్ రైట్, మీరు చెప్పిన మొత్తానికి ఒప్పుకుంటున్నాను, కానీ నాదొక కండిషన్. చెప్పండి. ఆ ప్రశ్నాపత్రాలు మీరు నాకు మాత్రమే ఇవ్వాలి. అంటే జిరాక్స్ కాపీలు తీసుకుని ఇతరులకు అమ్మడానికి నేను ఒప్పుకోను. మా అమ్మాయి కోసం ఒక సెట్ జిరాక్స్ తీయించుకుని ఉంచుకుంటానే తప్ప మరెవరికి అవి అమ్మబోను. అది రిస్క్తో కూడుకున్న పని, నాకు తెలుసు. Thanks, నవ్వాడు రాంబాబు. అలాగే మీరు నాకు ఇంకొక హామీ కూడా ఇవ్వాలి. ఏమిటది? ఆ పత్రాలు నేను నా మిత్రుడి ద్వారా సంపాదించాను. ఏ రూపంలోనైనా అవి లీక్ అయితే అతడు ఉద్యోగం పోతుంది కాబట్టి మీరు మీ కోచింగ్ సెంటర్లోని పిల్లలకు మాత్రమే అందజేయండి. ఇలాంటి పత్రాలు అమ్ముకుని ఒకసారి 2-3 లక్షలు సంపాదించడం కన్నా మా కోచింగ్ సెంటర్కి ర్యాంకులు వచ్చేలా చేసుకుంటే కలిగే ప్రయోజనం ఎక్కువ కాబట్టి ఆ విషయంలో మీరు వర్రీ కాకండి. ఇరుపక్షాల హామీలు పూర్తయ్యాయి. అగ్రిమెంట్ కుదిరిపోయింది. ఆ సాయంత్రం 25,000 అడ్వాన్స్గా అవినాష్కు ముట్టింది.
రాంబాబు చేతికి ప్రశ్నాపత్రాలు వెళ్ళిపోయాయి. పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగుతూ తన తప్పు ఈ లోకానికి తెలియబోదనుకుంటుంది. అలాగే నేరానికి సిద్ధపడే ప్రతి వ్యక్తి తన నేరం చట్టం దృష్టి రాదనే అనుకుంటాడు. బహుశా ఆ ధీమానే ఒక్కోసారి నేరస్తుల్ని ముందడుగేసేలా చేస్తుంది. తీరా చట్టానికి దొరికిపోయాకే వారు చేసిన తప్పుకు బాధపడిపోతారు. అప్పటికే చేతులు కాయలు ఉంటాయి. చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ఏం లాభం? నేరం చేసేశాక తప్పు చేశామని బాధపడి ప్రయోజనం ఏమిటి? అవినాష్ రాంబాబులకి చాలా జాగ్రత్తలు చెప్పాడు. రాంబాబు తలాడించాడు. 25,000తో ప్రస్తుతానికి తన సమస్య నుంచి గట్టెక్కాడు అవినాష్. ఇక వంశీకృష్ణ ఎగ్జామ్స్కు బయలుదేరబోతుంటే ఒకే ఒక్క మాట చెప్పాడు, బాగా రాయి వంశీ అని. అలాగే నాన్న. వంశీకృష్ణ తల్లి వైపు చూసి వెళ్ళొస్తా అమ్మా అన్నాడు. ఆమె తలాడించింది. వంశీకృష్ణ బయటికి నడిచాడు. హాల్లో వారిద్దరే మిగిలారు. అప్పటి వరకు భర్త కాస్త దూరంగా నిలబడి ఉన్న ఆమె వంశీకృష్ణ వెళ్ళిపోయాక అతడికి దగ్గరగా నడిచింది. రవీంద్ర సోఫాలో కూర్చునున్నాడు. ఆమె అతడికి దగ్గరగా నడిచాక పక్కనే నిలబడింది. అతడు ఆమె కేసి చూడకుండా తన ఆలోచనలో తానున్నాడు. ఆమె కొద్దిసేపు మౌనంగా నిలబడ్డాక అతడు ఎంతకీ తన కేసి చూడకపోవటంతో తానే పలకరిస్తూ అడిగింది, ఏమిటండి ఆలోచిస్తున్నారు? అతడి లోకంలోకి వచ్చినట్టు తల తిప్పి ఆమె కేసి చూశాడు. ఏమీ లేదు అన్నాడు నవ్వుతూ. ఆమె అతడి పక్కనే కూర్చుని అతడి భుజం మీద చుబుకా నాంచి, ఏం ఆలోచిస్తున్నారో చెప్పండి. మన వంశీ గురించే ఉమా వెంటనే అన్నాడు. వంశీ గురించా? వంశీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? వంశోద్ధారకుడు అనే పదానికి అర్థంలా నిలిచిన మన వంశీ భవిష్యత్తులో మరెన్నో ఉన్నత శిఖరాలు చేరుకోగలడని నాకు అనిపిస్తోంది. వాడి గురించిన ఊహల ఎంతో సంతృప్తినిస్తున్నాయి. ఓహో, ఆ ఆలోచనలా? ఆమె నవ్వింది. వాడెంతో గొప్పవాడవుతాడు. వాడి తండ్రిగా మీకు ఎంతో పేరు ప్రఖ్యాతులు వచ్చేస్తాయని ఇప్పటి నుంచే కళ్ళగంటున్నారన్నమాట. కలల కంటం తప్పు కాదు ఉమా. అత్యాశతో కూడుకున్న కలలే మనిషిని అధపాతాళానికి తోసేస్తాయి. మీరు అత్యాశతో కలలు కంటున్నారని నేను అంటం లేదులేండి. మీరే గనక అత్యాశ ఉంటే మీకే అడ్డదారిలో అయినా సరే విజయం సాధించాలనుకుని ఈసారికి అవినాష్ని కలిసి ఉండేవారు. ఎందుకు? అతడు చప్పున తల తిప్పాడు. ఆమె తల భుజం మీద ఉండడంతో ముఖానికి ముఖం దగ్గరైంది. కన్నుల్లో కన్నులు కలిపి చూడటం అంటే అదేనేమో. అదేనండి, మొన్న గాయత్రి వచ్చినప్పుడు ప్రత్యూషను డాక్టర్ చేసేందుకు అవినాష్ ఏదో అడ్డదారిలో వెళ్తున్నాడని భయపడుతూ చెప్పింది కదా. మీరు అత్యాశపరులై ఉంటే ఏ దారైతేనే మనవాడు డాక్టర్ కావాల్సిందే, మనకు కావాల్సింది. అతన్ని కలిసి ఆ దారేమిటో చెప్పమని కోరుండేవారు. రవీంద్ర తల తిప్పుకున్నాడు. ఈ మధ్యకాలంలో అవినాష్ గురించే మర్చిపోయాడు తను. ఆ రోజు అతన్ని కలిసి మంచి మాటలు చెప్పాలని ప్రయత్నించినప్పుడు అతను అపార్థం చేసుకుని మాట్లాడటంతో యువతలకు వచ్చేశాడు. అదే చివరిసారి కలుసుకోవటం. మరోసారి కలుసుకోవాలని తను ప్రయత్నించలేదు. మరి అవినాష్ ఇప్పుడు ఏం చేస్తున్నట్టో? ప్రత్యూషను పరీక్షల ప్రమాదం నుంచి గట్టెక్కించేందుకు అడ్డదారిన అతడితో పాటు ఆ పిల్లని తీసుకుని వెళ్తున్నాడా అంటే తను ఊహించినట్టే. రవీంద్ర అవినాష్ గురించి ఆలోచిస్తూ సోఫాలో వెనక్కి వాలాడు. సరిగ్గా ఆ సమయంలో అవినాష్ రవీంద్ర ఊహించినట్టే నడుచుకుంటున్నాడు.
అతడు ప్రత్యూషను దగ్గర కూర్చోబెట్టుకుని తన దగ్గరున్న ప్రశ్నాపత్రంలోని ప్రశ్నలకు జవాబులు అడిగి చెప్పించుకుంటున్నాడు. ఆ అమ్మాయి సంతృప్తికరంగా జవాబులు చెప్పాక అతడి కన్నులు మెలమెల మెరిశాయి. వెరీ గుడ్, ఇప్పుడు చెప్పిన జవాబులు యథాతథంగా పేపర్ మీద పెట్టినా సరే నువ్వు 100కి 99 మార్కులు తెచ్చుకుంటావు. అలా తెచ్చుకుని తీరాలి. అందుకోసమే నేను ఇంత కష్టపడి ప్రశ్నాపత్రాలు ముందుగా తీసుకొచ్చింది. ప్రత్యూష తల ఊపింది. అవినాష్ కూతుర్ని వెంటబెట్టుకుని పరీక్ష హాలు వైపు సాగిపోయాడు. ఇక నిరంజన్కి 26 ఏళ్లుంటాయి. అతడు ఒక ప్రముఖ దినపత్రికకు స్టాఫ్ రిపోర్టర్గా పనిచేస్తున్నాడు. చాలామంది జర్నలిస్టులు అతడు మరో గత్యంతరం లేక ఆ వృత్తిలోకి రాలేదు. చిన్నప్పటి నుంచి జర్నలిస్ట్ కావాలనే కోరికను పెంచుకుంటూ వచ్చి ఆ కోరికకు అనుగుణంగా తన చదువును కొనసాగించి జర్నలిజంలో డిప్లొమా స్వీకరించాక ఆ పత్రికలో జర్నలిస్ట్గా చేరాడు. నిరంజన్కి అరుణ్ శౌరి, చిత్రా సుబ్రహ్మణ్యం లాంటి వారు ఆదర్శం. ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం అంటే అతనికి చాలా ఇష్టం. ఆ మధ్యాహ్నం అతడు నక్సలైట్స్ ఓ మండల కేంద్రంలో పోలీస్ స్టేషన్ని ధ్వంసం చేసిన సంఘటన గురించి వివరించేందుకు హోమ్ మినిస్టర్ ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్కి హాజరయ్యేందుకు తయారై బయటికి నడవబోతుంటే విజయ్ ఎదురొచ్చాడు. విజయ్ నిరంజన్కి తమ్ముడు, డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. ఎరా ట్యూషన్ నుంచా అంటూ అతడు బయటికి నడవబోతుంటే విజయ్ అన్నయ్య అన్నాడు. నిరంజన్ ఆగి తమ్ముడు వైపు చూస్తూ, ఏమిట్రా? అన్నయ్య నీకో చిన్న న్యూస్. అతడు ఈసారి తమ్ముడు కేసి ప్రశ్నార్థకంగా చూశాడు. మరి ఆ న్యూస్ ఏమిటో అది రేపు విందాం. Thank you.